పేద ప్రజలకు ఆర్ధిక ఆదుకునేందుకు కాంగ్రెస్ పార్టీ అమలు చేయనున్న ఇందిరమ్మ అభయం యాప్ లాంచ్ కార్యక్రమంపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పిస్తున్నట్లు విశాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గంప గోవర్ధన్ రాజ్ తెలిపారు. సోమవారం విశాఖ అరిలోవలోని 11 వార్డులో దుర్గమ్మ గుడి వద్ద ఇందిరమ్మ అభయం కార్యక్రమంపై విస్తృత ప్రచారం కల్పించడంతో పాటు యాప్లో పేదల వివరాలను నమోదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన పేదలందరికీ ప్రతి నెల పేద కుటుంబానికి 5,000 ఇచ్చేందుకు ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని, ప్రతి పేదవాడికి మేలు చేకూరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్, సురేష్ కుమార్ తో పాటు పలువురు మహిళా నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం
వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
04 5 ఓకే. బెనిఫిషియరీ నేమ్ మంచి పేరు వచ్చింది. రైట్. కే శకుంతల.
కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాలి, ఇదంతా చదవాలి. కాంగ్రెస్ పార్టీ
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మేడం వైఎస్ షర్మిల గారి ఆధ్వర్యంలో ఇందిరా అభయహస్తం అనే ఒక యాప్ని మొన్న లాంచింగ్ చేయడం అనేది జరిగింది. తర్వాత మొన్న మేఘాలయలో విశాఖ జిల్లా కాంగ్రెస్ తరపు నుంచి మా ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ రాకేష్ రెడ్డి ద్వారా విశాఖపట్నంలో కూడా లాంచింగ్ చేయింది. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నం కాన్స్టిట్యున్సీలో ఈ యాప్ని ప్రతి వ్యక్తులకు ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే దశగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లాలనే విధంగా ప్రతి ఒక్కరిని యాప్ని డౌన్లోడ్ చేయడానికి ఈరోజు కార్యక్రమం పెట్టడమే జరిగింది. ఉదయం విశాఖ ఈస్ట్లోని, మధ్యాహ్నం భీమిలీలో కూడా పెట్టడం జరిగింది. అలాగే రేపు రానున్న కాలంలో కూడా రేపు అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థికి తమ అందరూ కూడా సహకరించి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ అభ్యర్థికి ఓటేయాలని విశాఖ ఈస్ట్ తరపున జిల్లా కాంగ్రెస్ తరపున కోరడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ అప్లికేషన్ పెట్టుకున్న ఎమ్మెల్యేకి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళందరూ కూడా ఐక్యతగా పనిచేసి ఎవరైతే అధిష్టానం నిర్ణయిస్తుందో వాళ్ళందరికీ కూడా ఆ క్యాండిడేట్కి సపోర్ట్ చేసి రేపు రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా గెలిపిస్తారని ఇక్కడున్న స్థానికులకు, ఇక్కడున్న అన్ని పార్టీ వ్యక్తులకు కూడా ఈ జిల్లా కాంగ్రెస్ కోరడమైంది. ఎందుకంటే ఈ బీజేపీ అనే మోసగొట్టు పార్టీ, బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్, ఈ ముగ్గురు కూడా కపట నాటకాలు ఆడి ఈ విధంగా ఎలక్షన్కి వస్తున్నారు. ఆయన 9 సంవత్సరాల్లో ఈ బీజేపీ చేసిన ఏమీ లేదు. రేపు రానున్న కాలంలో కూడా ఏదైనా ఇచ్చేది కాంగ్రెస్, తెచ్చేది కాంగ్రెస్ దశగా ఈరోజు ఆరిలోవలో ఇంత ఇల్లులు కట్టారనేది కాంగ్రెస్ హయాంలోనే జరిగింది తప్ప వేరే ప్రభుత్వంలో ఏం లేదు. 15 సంవత్సరాలు అయిందని చెప్పుకుంటున్న తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉన్న వెలగపూడి రామకృష్ణ బాబు గారు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్న వాళ్ళకి ఎవరికి ఏ ప్రయోజనాలు కూడా చేయలేదు. అలాగే ఇప్పుడు అనేక మంది పోటీలు పడుతున్న ఈస్ట్లో ఎంవివి సత్యనారాయణ గారు ఇక్కడ మీరు కాంగ్రెస్ హయాంలో ఇల్లు ఇస్తుంది, రేపు ఆయనే గెలిస్తే ఇక్కడ మీకు తెలియకుండా ఈ ఇల్లులు కూడా తీసేసి ఆయన ఏదో మాల్, షాపింగ్ మాల్ అయ్యి కట్టుకునే దశగా ఆలోచిస్తాడు. రేపు మనలో ఉన్న వ్యక్తులు, స్థానికంగా ఉన్న వ్యక్తులకు మీరు ఓటేసి గెలిపిస్తే మీలో కాంగ్రెస్ పార్టీ మీ తోడు ఉంటుంది. కాంగ్రెస్ పార్టీనే గెలిపించండి. అలాగే ఉత్తరాంధ్రలో కూడా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. భారత్ జోడో యాత్రలో చాలా స్పష్టంగా రాహుల్ గాంధీ గారు క్లియర్ కట్గా చెప్పడమైంది. ఆ అఖిల పక్షంతో మాట్లాడి రేపు ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఉత్తరాంధ్రకు సంబంధించి కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ ఫర్మ్ కాకుండా కాపాడుతుందని మా నాయకుడు రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చడం జరిగింది. కాబట్టి రేపు 15వ తారీఖునే ఆ కార్యక్రమం కూడా భారీ సంఖ్యలో ఈ విశాఖ ఈస్ట్ నుంచి కూడా పాల్గొనాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. ఎందుకంటే దానికి ముఖ్య అతిథిగా మేడం షర్మిల గారి ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ రాబోతున్నారు. ఆయన వస్తే మనందరికీ, ఎందుకంటే గతంలో కర్ణాటకలో అనుకున్నారు కాంగ్రెస్ ఎక్కడున్నదని, ఎక్కడున్నదో ప్రజలు చెప్పారు. అలాగే తెలంగాణలో ఎక్కడున్నది అన్నారు, ఎక్కడున్నదో ప్రజలే చెప్తారు. రేపు రానున్న కాలంలో కూడా ఎక్కడున్నదో ఈ విశాఖపట్నం ఈస్ట్లోనే స్టార్ట్ చేసి విశాఖపట్నం ఈస్ట్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని జిల్లా కాంగ్రెస్ తరఫున ప్రతి ఒక్కరిని పేరు పేరున నమస్కరిస్తూ కోరుతూ సెలవు తీసుకున్నాం. జై హింద్, జై కాంగ్రెస్, జై షర్మిల.